హాయ్ అండి, Mana vantinti ruchulaku స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి కరాచీ బిస్కెట్స్ అండి. బేకరీ స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసి చూపించానండి. చేసుకోవడం కూడా చాలా సులభం అండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి పావు కప్పు షుగర్ వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు నెయ్యి వేసుకుందామండి. రెండు కలిసేలా కలుపుకుందాము. ఇవన్నీ మొత్తం ఇలా కలుపుకోవాలి. షుగర్ ఒకవేళ లావు ఉంటే మాత్రం మిక్సీకి వేసుకొని వేసుకోండి. సన్నం ఉంది కాబట్టి నేను డైరెక్ట్ వేసుకున్నాను. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు మైదా వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడరు, దీంట్లోకి చిటికెడు ఇలాచి పొడి, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడరు, దీంట్లోకి 2 స్పూన్ల టూటీ ఫ్రూటీ వేసుకున్నాము. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకున్నాము. స్పూన్ తీసేసి చేతితో కలుపుకున్నాము. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పాలు వేసుకున్నాము. ఇప్పుడు కలుపుకున్నాము. ఇదిగోండి, మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా పొడుగా అనుకుందాము. ఎందుకంటే ఇలా అనుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తీసి దీంట్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి ఒక హాఫ్ అన్ అవర్. హాఫ్ అన్ hour అయిందండి. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి బయట తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని బయటకు తీసుకుందాము. ఇప్పుడు కట్ చేసుకుందాము ఒక చాకు తీసుకొని. కడా పెట్టుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఇప్పుడు హీట్ చేసుకుందాము. మూత పెట్టి ఒక 5 నిమిషాలు హీట్ చేసుకోవాలి. వేరే ఏదైనా అవైలబుల్లో ఉంటే అది పెట్టుకోండి. నాకు ఇది ఉంది కాబట్టి నేను ఇది పెట్టేసుకున్నాను. మొత్తం ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకొని దీనిపైన ఒక బటర్ పేపర్ వేసుకున్నాను. దానిపైన కొద్దిగా నెయ్యి రుద్దుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకునేవి దీనిపైన పెట్టుకుందాము. ఇప్పుడు ఇలా పెట్టుకున్న దానిని మనం బేక్ చేసుకుందామండి. 5 నిమిషాలు అయింది కదండి, హీట్ అయింటుంది. ఇప్పుడు మూత తీసి దీని లోపల ఒకటి ఇలా పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటిది కానీ లేకపోతే ఒక గిన్నె లాంటిది ఇలాంటిది పెట్టేసుకొని పెట్టుకోండి. నా దగ్గర ఇది ఉంది కాబట్టి ఇది పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న బిస్కెట్స్ ఉన్నాయి కదా, దాన్ని పెట్టేసుకున్నాము. పెట్టేసుకొని మూత పెడతాము. మూతకి ఇక్కడ చిన్న హోల్ ఉంది కదా, దాన్ని కూడా క్లోజ్ చేస్తున్నాను నేను. క్లోజ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని 20 నిమిషాలు బేక్ చేసుకోవాలండి. స్టవ్ని చిన్న పెట్టుకొని 20 మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూసుకుందాము. ఎందుకంటే బిస్కెట్స్ రెడీ అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకుందాము.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే bakery style Karachi biscuits ready అండి.